Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇంటింటికి అయితే రాబోతున్నారండి అధికారులు. ఈ రెండు అయితే ఇవ్వబోతున్నారు. అవేంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే చాలామందికి యూట్యూబ్లో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నా వీడియోస్ యూట్యూబ్లో కనబడతాయి. దయచేసి లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. చూడండి, ఫిబ్రవరి ఒకటో తేదీన కో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. సో పెన్షన్ల పంపిణీ ప్రతి నెల ఒకటో తేదీన చేస్తారు కదండి. ఒక్కోసారి సండే వస్తుంది, ముప్పై ఒకటో తేదీ చేస్తున్నారు. సో ఈసారి ఈ యొక్క ఒకటో తేదీన అయితే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఈ పెన్షన్ పంపిణీలో ఈసారి ఏంటి విచిత్రం అని అంటే, చాలామందికి ఎవరైతే మెడికల్ పెన్షన్లు పొందుతున్నారో, అంటే మంచం మీద పడుకొని ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధితో ఉన్నారో వారికి సర్వే చేయడం అయితే జరిగింది. సో రెండు లక్షల మందికి అయితే తొలగించడం అయితే జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల పైగా పెన్షన్లు అయితే ఉన్నాయి. అందులో రెండు లక్షల మందిని తొలగించడం అయితే జరిగింది. సో ఆ కారణంగా అలాంటి వారికి ఈ నెల పెన్షన్లు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ ఏదైతే సర్వే ఉందో ఆ సర్వే చేయడం జరుగుతుంది. అలాగే సర్వేకి వచ్చిన తర్వాత కూడా అధికారుల దగ్గర సర్వర్లు, యాప్లు ఏవైతే ఉన్నాయో అవి పనిచేయట్లేదు. కొంతమందికి సర్వే కూడా అవ్వడం కుదరలేదు. సో అలాంటి వారికి ఫిబ్రవరి నెల పెన్షన్లు ఆపే అవకాశం ఉంటుంది. సో అధికారులు మాత్రం ఇంటింటికి సర్వే ఎవరైతే మంచం మీద పరిమితై ఉంటారో, అంటే వీల్చైర్ ఎవరైతే ఈ మెదడు వ్యాపు వ్యాధి దీర్ఘకాలిక వ్యాధులు ఉంటారో వారికి సర్వే చేయడం జరుగుతుంది. నిజంగా వీరికి ఉందా లేకపోతే ప్రభుత్వాన్ని మే మేనేజ్ చేస్తున్నారా అని. అలాగే ఇంకొకటి, ఈ యొక్క తణుకు పట్టణం ప్రాంతంలో రెండు లక్షల ఇల్లు ఒక లక్ష ప్రారంభించడం జరిగింది. కొల్లు పార్థసారథి గారు అయితే ఆ యొక్క ఇళ్ల నిర్మాణ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారని తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి లక్ష ఇల్లులు అక్కడ ప్రారంభించామని అయితే వారైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ ఇల్లు కార్యక్రమం ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి అధికారులు అనేది సర్వే చేస్తారు. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇవ్వడం అయితే జరిగిద్ది. సో ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో, ఇళ్ల స్థలం లేని వారికి, అలాగే జగనన్న ఇంటిన ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల్లో ఇళ్ళ నిర్మాణం ఎవరైతే చేసుకోలేదో వారికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఎవరికైతే మొత్తానికి ఇళ్ల స్థలం రాలేదో వారికి ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కొత్త ఇళ్ళ స్థలాలు ఇవ్వడం అయితే జరుగుద్ది. సో దాని గురించి కూడా నిజంగా ఇల్లు ఉందా లేదా అనేది అయితే ఈ యొక్క అధికారులు అయితే సచివాలయం సిబ్బంది ఎన్ఎంజిఎన్ఓఎం మీరైతే వచ్చి ఇంటింటికి సర్వే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.